తిరుపతి జిల్లా చంద్రగిరి మండలంలోని వెంకటంపేట గ్రామం మరో ఉద్దానంలా తయారైందని, కిడ్నీ బాధిత మరణాలు, డయాలసిస్ రోగులకు సంఖ్య పెరగడం ఆందోళన కలిగిస్తుందని రాష్ట్ర ఓబీసీ ఫోరం కన్వీనర్ బడి సుధాకర్ యాదవ్ అన్నారు. చంద్రగిరి మండలం రాయలపురం పంచాయతీ వెంకటంపేట గ్రామంలో ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా బడి సుధాకర్ యాదవ్ మాట్లాడుతూ తాగునీటితో మురుగునీరు కలిసి కలుషితమై స్థానికులు రోగాల బారిన పడుతున్నారని అన్నారు. గత నెలలో వివాహిత ఇందిరమ్మ కిడ్నీలు పనిచేయక మరణించిందని, ఆమెకు ముగ్గురు కుమార్తెలు ఉన్నారని చెప్పారు. ఆ కుటుంబానికి 5,000 రూపాయల ఆర్థిక సహాయం అందించానని తెలిపారు. మృతి చెందిన కుటుంబాలకు ఒక్కొక్కరికి 10 లక్షల రూపాయలు ఎక్స్గ్రేషియా ప్రకటించాలని, డయాలసిస్ రోగులకు 5 లక్షల రూపాయల వైద్యం సాయం అందించాలని ఆయన డిమాండ్ చేశారు. 48 గంటలు డెడ్ లైన్ విధిస్తున్నానని, వెంటనే వెంకటంపేట మురుగునీటి కాలువ సమస్య పరిష్కారం చూపాలన్నారు. లేని పక్షంలో ఉద్యమాన్ని చేపడతామని హెచ్చరించారు.
ఈరోజు చంద్రగిరి మండలం రాయలపురం పంచాయతీ వెంకటంపేటలో అక్కడ వెళ్ళి అక్కడ ఉండేటువంటి ఒక సమస్య గురించి మన ఎల్ఐఎన్ వాళ్ళు కూడా తెలియజేయడం జరిగింది. అక్కడికి వెళ్ళి ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందుగా కూడా మొత్తం కూడా పరిశీలనగా చూసి పరిశీలించాం. ఎంత బాధాకరమైన విషయం అంటే అక్కడ మొత్తం కూడా ఎక్కడిదక్కడ చెత్త పేరుకుపోయి అసలు మనం చంద్రగిరిలో ఉన్నామా లేదంటే ఎక్కడన్నా మారుమూల ప్రాంతం, అడవి ప్రాంతంలో ఉన్నామా అనే విధంగా అక్కడ తలపిస్తూ ఉండే చూస్తే మనసుకు చాలా బాధేసింది. అదేవిధంగా కూడా అక్కడ ఉండేటువంటి ఆ ఒక చెత్త దీనివల్ల కూడా మొత్తం కూడా దోమలు చేరి పాములు మొత్తం అన్ని రకాల అంటు రోగాలు ప్రబలై అక్కడ ఉండే వెంకటంపురం గ్రామంలో, వెంకటంపేట గ్రామంలో మొత్తం కూడా ఇప్పటికే డయాలసిస్ చేసుకుంటూ ఐదు మంది ఆల్రెడీ కూడా చనిపోవడం జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ ముగ్గురికి డయాలసిస్ జరుగుతూ ఉంది. కానీ మొన్నటికి మొన్న ఒక లేడీ చనిపోయింది. ఆమెకి ముగ్గురు ఆడపిల్లలే, చిన్న చిన్న పిల్లలు, బాలబడి చదువుతున్నారు, 6వ క్లాసు 7వ క్లాసు అని చెప్పారు. వాళ్ళింటికి కూడా పోయి వాళ్ళని పరామర్శించి అక్కడ కూడా వాళ్ళకేదో మా వల్ల అయిన వరకు ఆర్థిక సాయం చేసి రావడం జరిగింది. అదేవిధంగా డయాలసిస్ చేసుకున్నటువంటి వాళ్ళ పేషెంట్ల ఇండ్లకు కూడా పోయి కనుక్కుంటే ఇప్పుడు 2 సంవత్సరాలుగా వాళ్ళందరూ కూడా ఈ యొక్క డయాలసిస్ చేసుకుంటూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. దీనికంతటికీ ప్రధాన కారణం అక్కడ ఉండేటువంటి కాలువ, మురికి కాలువ. దాన్ని ఇంతవరకు కూడా అధికారులు అయితేనేమి, ప్రజాప్రతినిధులు అయితేనేమి ఎవ్వరు కూడా అక్కడ వెళ్ళి ఊరికే చూసి ఫోటోలు తీసుకొని మళ్ళీ వచ్చేయడం తప్పితే అక్కడికి పరిష్కారం, శాశ్వత పరిష్కారం ఎవ్వరు కూడా దాని మీద ఈ వరకు చేయలేదు. మేము ఇప్పుడు వెళ్ళి చూసి వచ్చాక మనసుకి బాధేసి ఇప్పుడే మన ఎంపీడీఓ గారు కూడా మా ఓబీసీ ఫోరం తరఫున నేను ఒక అధ్యక్షుడిగా, రాష్ట్ర అధ్యక్షుడిగా వచ్చి ఇక్కడ లెటర్ ఇవ్వడం జరిగింది. మన ఎల్ఐఎన్ ద్వారా అక్కడ ఉండే వాళ్ళ గ్రామస్తులను కూడా తీసుకొని వచ్చి వాళ్ళకి ఖచ్చితంగా చెప్తున్నా, 48 గంటల్లో దాని మీద యాక్షన్ తీసుకొని దాన్ని అంతా కూడా నీట్గా క్లీన్ చేసి దానికి వెళ్ళే మార్గాన్ని ఆ పక్క నూకలగుంటలో అక్కడ అవుట్ఫ్లో అనేది అక్కడి నుంచి ఉంది. దాన్ని క్లియర్ చేసుకొని అక్కడికి కనెక్టివిటీ ఇవ్వాల్సిందిగా కూడా కోరడం జరిగింది. తప్పకుండా దీని మీద 48 గంటల్లో పరిష్కారం వెతుక్కొని దాని మీద యాక్షన్ తీసుకోకపోతే ఎంపీడీ వారు గారు కూడా తెలియజేశాం, అధికారులందరూ కూడా తెలియజేస్తున్నాం. దాని మీద పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాను. ఖచ్చితంగా అది సాల్వ్ అయ్యేదాకా కూడా ఆ గ్రామస్తులందరినీ కూడా పెట్టుకొని భారీ ఎత్తున దాని మీద పోరాటం చేస్తామని కూడా తెలియజేస్తున్నాం. ఈ వెంకటంపేటలో 5 మంది దాకా ఇప్పటివరకు మరణించారు. ఈ మరణాలన్నీ కూడా ప్రభుత్వ హత్యలుగా మేము భావిస్తున్నాం. అందుకని వాళ్ళ కుటుంబాలకి ఒక్కొక్కరికి 10 లక్షల రూపాయల చొప్పున ఇవ్వాలి. అదేవిధంగా ఇప్పుడు ముగ్గురు డయాలసిస్ పేషెంట్లు ఉన్నారు. ఆ డయాలసిస్ పేషెంట్లకు కూడా ఒక్కొక్కరికి ఒక్కొక్క కుటుంబానికి 5 లక్షల చొప్పున ఈ ప్రభుత్వం చెల్లించాలని కూడా నేను డిమాండ్ చేస్తున్నాను.